మనకి 29 మార్చి 2025వ సంవత్సరం నుంచి మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది. ఆ రోజే మనకి అమావాస్య, తర్వాత సూర్యగ్రహణం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ఆ మర్నాడే ఉగాది. ఇప్పుడు అందరూ కూడా షష్టగ్రహ కూటమి వల్ల అన్ని ప్రమాదాలు వస్తున్నాయి, అంతా కూడా అన్ని రాశుల వారికి బ్యాడ్ జరిగిపోతుంది, ఇంకా భయపెట్టేస్తున్నారు అనమాట. మరి ఈ భూకంపాలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఏ ఏ రాశుల వారందరికీ కూడా అసలైనటువంటి రోగము రుగ్మత అనేటటువంటిది ఒకటి ఉంది. అదే అక్రమ సంబంధాల రుగ్మత, అదొక రోగం అది. ఇప్పుడు ఎవరికైనా సరే ఈ యొక్క క్రమబద్ధమైనటువంటి లీగల్లీ మ్యారీడ్ గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక పద్ధతి, ఒక పాడు అనేటటువంటిది ఉంటుంది. ఇక భర్త హెరాస్మెంట్ వల్ల, అత్తగారుల హెరాస్మెంట్ వల్ల, భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల, ఆదాయాలు లేకపోవడం వల్ల చాణక్యుడు చెప్పాడు అనమాట, అక్రమ సంబంధాలు ఏ స్త్రీ ఎలా పెట్టుకుంటుంది అని, ఏ పురుషుడు ఎలా పెట్టుకుంటాడు అని. మరి భార్య దగ్గర నుంచి, భర్త దగ్గర నుంచి దుర్వాసన అనేటటువంటిది బాగా వస్తున్నటువంటి వాళ్ళు, అలాగే ఈ సంపాదన తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, భర్తలు మరుదులు ఉంటారు, మరుదులను ఇళ్లలో పెట్టుకున్నటువంటి వాళ్ళు, సమాన వయస్కులైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు, ఇలా భర్త అందుబాటులో లేకుండా ఉండడము, ఇలా అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ చెప్పబడి ఉన్నాయి. అక్కడ మనకి ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడతాయని క్లియర్గా చాణక్యుడు చెప్పాడు. అంటే ఎప్పుడు చూడండి చాలామంది భర్తలు మరి వీళ్ళంతా కూడా ఎలా ఉంటారు అని అంటే భార్యలను వేధిస్తూ ఉంటారన్నమాట. ఇక ఈ వీడు అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు, ఏంట్రా నువ్వు పెట్టుకునేది నేను పెట్టుకోలేనా అని చెప్పేసి ఈ కలియుగంలో కొంతమంది వర్గము మరి వాళ్ళు కూడా సమానత్వం కావాలని పెట్టుకుంటున్నారు అంతే. అండ్ ఇప్పుడు ఒక పెద్ద అరే బాబు వెళ్ళి చదువుకోరా నాయన, నువ్వు ఫారెన్లో మాస్టర్స్ చేసుకోరా అని తల్లిదండ్రులు డబ్బులు పాపం కష్టపడి ఎలాగో బ్యాంక్ లోన్లు అయ్యి పెట్టి పంపితే, లివింగ్ ఇన్ రిలేషన్లో ఉన్నాను గురువుగారు, నాకు రిలేషన్ పెట్టుకున్నాను, ఆ అమ్మాయి నాకు చెప్పలేదండి గురువుగారు డైవర్స్ అయిపోయిందని, ఆమెకు ఒక కొడుకు కూడా ఉన్నాడండి, మరి ఇప్పుడు చెప్పిందండి. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారంటే 2 సంవత్సరాలు వాడేసుకున్నాడు అమ్మాయి, వాడేసుకుని ఇప్పుడు ఇవి డైవర్స్ అయిపోయింది, తర్వాత అంతకు ముందు సంవత్సరం నాకు చెప్పలేదండి అని చెప్తాడు. ఈ పిచ్చి పిల్ల పాపం ఇంకా వాడిని నమ్ముతానే ఉంటుంది. తర్వాత ఇంకొకటి లండన్లో, మరి ఏమండి మరి నాకు భర్త వదిలేశాడండి, నేను ఇంకా పిల్లలు కలగలేదు, అయితే లండన్లో జాబ్ చేయడానికి వచ్చాను. ఆ వచ్చినాడు వాడి రూమ్లో వాడు ఉండొచ్చు కదా, వాడు ఒకడు తగిలాడు అనమాట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫారెన్ వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ ఫారెన్లో మనకి ఎంతో కష్టపడి ఉద్యోగాల కోసం వెళ్తారు. వెళ్ళినప్పుడు ఈ తల్లిదండ్రులు అందరూ పంపిస్తారు. అక్కడంతా తెలియనటువంటి అమాయకులు ఎవరు అంటే పాపం ఇండియన్స్ అనమాట. అక్కడ ఈ పంపించిన తల్లిదండ్రులకి తెలుసు, ఈ వీళ్ళకి తెలుసు అనమాట. ఆడోళ్ళు మగవాళ్ళు రూములు షేర్ చేసుకుని ఉంటారు. అలా కొంతమంది పాపం మంచిగానే ఉంటారు, కానీ మరి కొంతమంది మాత్రము ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్లోకి, డేటింగ్లోకి వెళ్ళిపోతున్నారు. ఇక పెళ్లి కాని పిల్లలే ఎలా ఉన్నారా అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు మరి వీళ్ళు కూడా మా హస్బెండ్ మరి ఇలా చేస్తున్నాడు కాబట్టి నేను ఇలా చేయాలనుకుంటున్నాను, నేను ఫారెన్ తీసుకెళ్తాడని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే ఫ్యామిలీ పర్సన్ నేను చేసుకున్నాను. వీడు ఎంతసేపు చెప్పినా మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా చెల్లి అంటూ వీడుకుంటున్నాడు. ఓల్డ్ ఆలోచనలు, 7 సంవత్సరాల డిఫరెన్స్ అంటే మొగుడికి దానికి ఓల్డ్ ఆలోచనలట. ఈ విధంగా నా సమాన వయస్కులో ఉన్నటువంటి వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను. అలాగే నా సమానమైనటువంటి ఏజ్ వాళ్ళతో ఆ థింకింగ్ చాలా బాగుంటుంది. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుందని ఈడు ఇన్ఎక్స్పీరియన్స్డ్ గాడు, ఈమె ఇన్ఎక్స్పీరియన్స్డ్ అనమాట. ఈ ఇన్ఎక్స్పీరియన్స్ గాళ్ళు ఇద్దరు కలిసి తిరుగుతారనమాట. భర్త చెప్పే మాటలు మాత్రం వీళ్ళకి ఎక్కదు. భర్త చక్కగా మంచి చెప్తుంటే వాడు ఓల్డ్ ఆలోచనలు, ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది, లెర్న్డ్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఉండే వాళ్ళు చేసేటటువంటి పరిపాలనకి, వాళ్ళు చేసేటటువంటి పనులకి మిగతా మామూలు వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఈ విధంగా అనేక కారణాల వల్ల ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడిపోతున్నాయి. ఇది కలియుగం. ఇక మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జగద్గురువులు చెప్పారు, వచ్చేసింది ఇది కామ యుగం, ఇది అయిపోయింది. మొత్తం రాహు పరిపాలిస్తున్నాడు, కన్ఫ్యూజన్స్ లోకి, ఇన్ఫాక్చుయేషన్ లోకి వెళ్ళిపోతున్నారు. చదువుకోండి రా బాబు అంటే ప్రేమ, ఉద్యోగాలు చేయండి రా బాబు అంటే లివింగ్ ఇన్ రిలేషన్స్ పెట్టేసుకోవడాలు. అండ్ ఇది ఆనాటి కాలం నుంచి ఉంది. ఇప్పుడు మీడియాలు, మనకి యూట్యూబ్లు మహిమ అని, మరి ఇవన్నిటి వల్ల మనకి ఇప్పుడు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి అనమాట. 0.00001% తెలుస్తున్నాయి. అంటే ఇంకా ఎన్ని ఉన్నాయి మనం అనేటటువంటిది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది వరకు పెళ్ళి అంటే ఒక పెళ్ళి, ఇప్పుడు ఎలా ఉందంటే నేను డైవర్స్ ఇచ్చానని మళ్ళీ రెండో పెళ్ళి, వాడికి ఇచ్చేసి డైవర్స్ మూడో పెళ్ళి, కొన్ని మొగుడు చచ్చిపోయి ఏదో కర్మన జరిగిందంటే ఒక అర్థం పర్థం ఉంది రెండో పెళ్లి చేసుకున్నానంటే. కాబట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కామయుగం. మరి కామాతురాణా లజ్జ నా భయం, సిగ్గు శరం ఉండదన్నమాట. దరిద్రులు మగాళ్ళు లేరు, ఆడోళ్ళు లేరు. ఒక కేటగిరీ ఆఫ్ ప్రజలు ఉంటారు, శంకిని పద్మిని ఇలా ఉంటారు కదా. అందరూ చేయరు, ఎక్కడో కొంత పర్సెంట్ ఉంటారనమాట. వీళ్ళ కామం కోసం ఏదైనా చేస్తారు. బిడ్డలు చంపేసిన వాళ్ళు ఉన్నారు కామం కోసం, ప్రియుడి కోసం. ప్రియుడితో కలిపేసి మర్డర్లు చేయించేసిన పెళ్ళం.
వీడు ఏకంగా కైమా కింద కొట్టేసేసి మూటల్లో దాచేసిన వాళ్ళు మరి మగవాళ్ళు కూడా ఉన్నారు భార్యలు. ఇవన్నీ ఎందువలన వస్తున్నాయి అని అంటే కేవలము గ్రహ సంపుటి వల్ల వస్తుంది. ఇది అష్టగ్రహ కూటమి వల్ల వచ్చింది. ఇప్పుడు జరుగుతున్నాయి 12 రాశుల మీద ఎఫెక్ట్ పడబోతున్నాయి. ఇది చెప్పగలిగే మొనగాడు ఉన్నాడా? మన పంతుళ్ళంతా ఏమంటే అక్రమ సంబంధం, అక్రమ సంబంధం అండి, అక్రమ సంబంధం ఎలా చెప్తారండి బాబు? అసలు అక్రమ సంబంధం గురించి చెప్పాలంటేనే భయమేస్తుందండి. మీరు చెప్పేవన్నీ నిజాలే, కానీ ఎలాగ మరి చూడాలంటే చాలా అభ్యంతరకరంగా ఉన్నాయండి బాబు. అవి కొంచెం ఎబ్బెట్టుగా కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా ఉందండి. అరే బాబు ఎక్కడున్నావురా నాయన పంతులు, ఇప్పుడు కాలం కామయుగంలో ఉన్నావురా నాయన, ఏం తెలియనట్టు యాక్టింగ్లు చేయకు, మొత్తం అందరికీ తెలుసు. అసలు ఈ యొక్క పిల్లలు కూడా అడ్వాన్స్ అయిపోయారు, యాప్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, వీడియోలు. దేశం అసలు ఈ యొక్క సెక్స్ ఎడ్యుకేషనే పెట్టాలరా బాబు నాయన. ఇలాంటి అక్రమ సంబంధాలన్నీ కూడా అణిచివేయడానికి, ఐరన్ లెక్కతో తొక్కేయడానికి ఈ సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఒక పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ గా పెట్టాలని మేధావులు అడుగుతుంటే నువ్వేమో అయ్యో ఏమైనా సిగ్గుపడిపోతున్నట్టు కొన్ని సమాజాన్ని మార్చు. మరి ఇవి ఎందుకు చెప్పట్లేదు మీరు? అష్టగ్రహ కూటాలు, షష్టగ్రహ కూటాలు, సప్తమ గ్రహ కూటాలు వచ్చినప్పుడు ఉత్పాతాలు చెప్పేస్తున్నారు, భయపెట్టేస్తున్నారు జనాల్ని, ఇదని అదని. కాబట్టి శుక్రుడు రాహుతో కలిశాడు, మరి అవదా? గురువు రాహుతో కలిస్తే గురుచండాల యోగమేనా అని చెప్పినప్పుడు భ్రష్టత్వం అనే అవుతున్నప్పుడు మరి శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఏం చేస్తాడు? అక్రమ సంబంధాలు పెట్టుకోరా? భార్య గయ్యాళిగా అయిపోదా? మొగుడిని సాధించదా? కళత్రకారకుడు రాహుతో చండాలత్వం పట్టినప్పుడు వీడిని పెళ్లి చూపులు ఒకటిని చూసుకుని పెళ్లిపీటల మీద వాడికి ఓకే చెప్పేసి పెళ్లిపీటల మీద ఇంకొకరితో లేచిపోయినటువంటి సందర్భాలు లేవా? ఆడపిల్లలైనా మగపిల్లలైనా పిల్లలు తల్లిలతో లేచిపోయిన వాళ్ళు ఉన్నారు. మొత్తం మన పోలీస్ స్టేషన్లో కేసులు కనుక చూసుకుంటే. Why are you not educating the public? ఎందుకు మరి భయోత్పాతాలు ఎలా జరిగిపోతాయి, ఆ రాశులు జరిగిపోతాయి, నువ్వు వచ్చి ఆపుతావా పంతులు గారు? కాబట్టి ఈ విధంగా మనకి ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే గ్రహ సంపుటి. షష్టగ్రహ కూటమి ఏం జరుగుతున్నాయండి మనకి? బుధ, శుక్ర, రాహు, తర్వాత శని, వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు అందరూ కూడా మిగతా రాశులతో పోల్చుకుంటే కొంచెం పర్సంటేజ్ ఎక్కువ ఉంటారండి వీళ్ళు. డెవలప్మెంట్లు, లేచిపోవడాలు 0.001% అనుకోండి, వీళ్ళు డబల్ ఉంటారనమాట ఈ వృశ్చిక రాశి వాళ్ళు. కొంచెం డేర్ అండ్ డాషింగ్ వాళ్ళు కదా వీళ్ళు. దీని అంతటికీ కారణం ఏంటంటే షష్టగ్రహ కూటమి వల్ల ఫోర్లు ఎక్కువ పట్టుకుంటారు. ఆల్రెడీ మనకి సొల్లు అంటే ఇష్టం ఇందులో 0.0001% వాళ్ళు. ఆడు ముక్కు మొహం తెలియనోడితో చాటింగ్లు, ముక్కు మొహం తెలియనోడితో ఫోన్ టాకింగ్లు, వాడు ఎవడో కూడా తెలియదు. మీకేమో చుట్టూ ఉన్నట్టు బోకు ఫ్రెండ్స్ అందరూ చుట్టూ పెట్టుకుంటారు. వీళ్ళేమో పందాలు, మీరు ఆడిని పడగొట్టగలవా, దాన్ని పడగొట్టగలవా, టీనేజ్ గర్ల్స్ అనుకుంటున్నారా మీరు, టీనేజ్ బాయ్స్ అనుకుంటున్నారా? ఒక్కొక్కళ్ళకి ఇద్దరేసి ముగ్గురేసి పిల్లల్ని అనేసారు. మళ్ళీ ఈ మగోడు అంతే, ఆడవాళ్ళు అంతే. ఈ 0.001% వాళ్ళ గురించి చెప్తున్నాను, not all. కాబట్టి అటువంటి వాళ్ళంతా కూడా మీ భర్త ఫ్రెండ్స్ మీకు ఏం పనమ్మా, మీ భార్యల ఫ్రెండ్స్ మీకు ఏం పని? ఏమనంటే బర్త్డే పార్టీ ఇంట్లో పెట్టడం, community, gated community, apartment culture, ఇలాగా వీటితో రావడం అంటే ఒకరినొకరు పరిచయాలు చేసుకుని ఫోన్లు ఎక్స్చేంజ్ చేసుకోవడానికా? ఈ విధంగా దుర్వినియోగం చేయకూడదు. దుర్వినియోగం చేయడం వల్ల ఈ యొక్క అక్రమ సంబంధాలు అనేటటువంటిది ఈ టాపిక్కే అది కాబట్టి జాగ్రత్తగా ఏర్పడుకోవడానికి అవకాశాలు ఉంటాయి. So you have to avoid all such things. ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా పిల్లల్ని హాస్టల్స్లో వేసేయడము. ఏం చేస్తావమ్మా, నీకు ఉన్నదే ఇద్దరు పిల్లలు, పెంచుకోవడం కూడా హాస్టల్లో వేసేస్తే వాళ్ళకంటే బుద్ధి జ్ఞానం లేదు. రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజెస్ వాళ్ళు ఆశలు పెడతారు మీకు. జేఈ అబ్బ సొమ్మ ఐఐటీస్లో సీట్ ఇప్పించేస్తా ఉంటారు. ఐఐటీలో ఇలా ఏమైనా కోటి రూపాయలు ఇచ్చేస్తే సీట్ ఇచ్చేస్తారా? నీటిల్లో సీట్లు ఇచ్చేస్తారా వీళ్ళు? వాళ్ళు ఏదో సొల్లుగా వాళ్ళు చెప్తారు, మీరు వీళ్ళు అక్కడ హాస్టల్లో వేసేస్తారు. ఆ తర్వాత వీళ్ళ మీద కోపం, వాళ్ళ మీద కోపం, ఎవడో ఒకడు వస్తాడు మిమ్మల్ని పొగుడుతాడు, మీరు అక్రమ సంబంధాల్లోకి వెళ్ళిపోవడాలు. ఇవి మగాళ్ళు ఆడవాళ్ళు 0.0001% వాళ్ళు చేసే పనులు. కాబట్టి ఇవన్నీ కూడా షష్టగ్రహ కూటములు. ఈ గ్రహాలు శుక్రుడు మనకి రాహు, గురువు అసలే పాడైపోయాడు. లాజిక్ మీరు ఏమన్నా సరదాగా చెప్తున్నాను అనుకుంటున్నారేమో. గురుడు అష్టమ స్థితిగతుడు అవుతున్నాడు, బుర్ర దొబ్బింది. బుధుడు ఆల్రెడీ అక్కడ శుక్రుడితో రాహుతో బుధుడు మీన రాశిలో చెడిపోయాడు, ఆల్రెడీ నిజపట్టేస్తున్నాడు అక్కడ. శుక్రుడు కళత్రకారకుడు, ఈయన పోయే ఆ రాహుతో చండాల యోగంలో పట్టేశాడు. ఇంకా మిగతాది కొట్టుకొని చచ్చేటటువంటి రవి శని అందరూ వచ్చేసారు ఇక్కడ. మీకు ఏర్పడకపోతే ఏమవుద్దమ్మా, మొత్తం 12 రాశుల మీదే ప్రభావం ఉంది. కాబట్టి ఈ సిగ్గుపడిపోతారనమాట ఈ జ్యోతిష్కులు చెప్పడానికి. అక్రమ సంబంధాలండి, అక్రమ సంబంధాలా అండి అని చెప్పండి రా, చెప్పండి. మొత్తం శాస్త్రం అంతా కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ట్రై చేయండి, భయపెట్టడానికి దీనికి దానికి కాదు. సిగ్గుపడేదే ఉంది, సిగ్గుపడేది బొంగు. అసలు వీళ్ళకే కొంతమందికి ఇంకా ఈ వీటిల్లో కొట్టుకొని వాళ్ళ వాళ్ళ సొంత ఇంట్లోనే వాళ్ళు సెట్ చేసుకోలేకపోతున్న వాళ్ళకి మీకేం చెప్తారు? సో అబ్జల్యూట్ ట్రూత్ని, అబ్జల్యూట్ అల్టిమేట్ ట్రూత్ని నిజంగా చెప్పగలిగేటటువంటి దమ్ము ధైర్యము ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రజలు మారుతారు, అప్పుడు మాత్రమే గురుస్థానం వస్తుంది. అంతేగాని డబ్బుల కోసమో లేకపోతే దీనికోసమో దీనికోసం చెప్తే ఎట్లా? అలాగే ఈ వీళ్ళు కూడా ఉన్నారు అంతే. ఎవరైతే వినేటటువంటి ప్రేక్షక మహానుభావులు కెలుకుడిగాళ్ళు ఉంటారన్నమాట. వీళ్ళకి ఆనందం, వీళ్ళకి చేసేదన్నీ వెధవ పనులు, చెప్పేవన్నీ నీతి కబుర్లు. కాబట్టి జాగ్రత్తగా I'm strictly warning all the people not to indulge in such actions, not to go for illegal contacts which will lead you for self destruction, and don't be the creator of your own destruction, right? కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. శుభమస్తు.